ఇంకోటి ఏ షాంపూ వాడాలి ఇప్పుడు షాంపూస్ లో కూడా డ్రై షాంపూస్ అని అంటే వాటర్ ఇంకోటి జనరల్ గా చాలా మంది ఏంటంటే హెడ్ బాత్ చేసే ముందు ఆయిల్ రాసేసుకుంటారు లేకపోతే రాత్రి హెయిర్ ఆయిల్ రాసి పండుకొని మార్నింగ్ హెడ్ బాత్ చేసుకుంటే షైనింగ్ అయితే అని చెప్పి ఉన్నాయి మరి ఇంట్లో ఇంతవరకు కరెక్ట్ ఇది డెఫినెట్లీ ఐ విల్ సపోర్ట్ అప్లైయింగ్ ఆయిల్ బిఫోర్ హెడ్ బాత్ అనేది చేయడం మంచిది ద రీజన్ మంచిది అంటున్నాను అంటే ఇట్ ఇస్ నాట్ హాయ్ హలో వెల్కమ్ టు త్రీ టీవీ ఈరోజు మనం హైటెక్ సిటీలోని కాస్మష్యూర్ క్లినిక్లో ఉన్నాం ప్రజెంట్ మనతో ఉన్నారు స్వప్నప్రియ గారు నమస్తే డాక్టర్ నమస్తే జనరల్గా పబ్లిక్లో ఈ హెయిర్ రిలేటెడ్ చాలా మిత్స్ ఉంటాయి అన్నమాట గుండు చేయించుకుంటే హెయిర్ ఒత్తుగా పెరుగుతుందని లేకపోతే అసలు హెయిర్కి ఆయిల్ రాయాలా వద్దా అసలు ఏ షాంపో బెటర్ ఇలా చాలా మిత్స్ ఉంటాయి మనం దీన్ని ఒక్కొక్కటి క్లారిఫై చేసుకుంటాం అసలు జనరల్గా హెయిర్ ఒత్తుగా పెరగాలంటే ఏం చేయాలి హెయిర్ మొత్తుగా పెరగాలి అంటే మన డైట్ బాగుండాలి మనం బయట నుంచి పెట్టే షాంపూస్ కానీ మన పెట్టే ఆయిల్స్ కానీ ఇవన్నీ ఏమీ ప్లే చేయ రోల్ అండ్ మీరు అన్నారు గుండు కొట్టించుకోవడం వల్ల హెయిర్ నువ్వు అది అసలు యూట్లీ మెత్తండి అంటే ఫస్ట్ థింగ్ మన జెనెటిక్స్ మన జెనెటిక్స్ తోనే మన హెయిర్ డెన్సిటీ డిటర్మింట్ అవుతుంది మన ఫుడ్ వల్ల మన హెయిర్ ఎంత బాగుంటుంది అనేది విల్ బీ డిటర్మిన్ తర్వాత మన హెయిర్ స్టైలింగ్ టెక్నిక్స్ అంటే చాలామంది స్ట్రైట్నింగ్ చేస్తుంటారు అలాంటి వల్ల కూడా హెయిర్ అనేది వీకెన్ అయిపోతుంది సో మీకు ఎంత మంచి క్వాలిటీ హెయిర్ ఉన్నా కూడా ఇఫ్ యూర్ నాట్ ఏబుల్ టు మెయింటైన్ ఇట్ యు లూజ్ అ హెయిర్ సో అదర్వైస్ మన హార్మోనల్ ఇంబాలెన్సెస్ అలాంటి ఏ అర్లీ సింటమ్స్ ఉన్నా కూడా మనం దాన్ని ఎర్లీ స్టేజ్లో ట్రీట్ చేసుకుంటే హెయిర్ లాస్ అనే ప్రాబ్లమ్ని కూడా మనం హ్యాండిల్ చేయొచ్చు ఓకే ఇంకోటి ఏ షాంపూ వాడాలి మాములుగా కుంకుడుగాయ ఒకప్పుడైతే కుంకుడుగాయలు వాడితో హెడ్ బాత్ చేసేవాళ్ళు ఇప్పుడు షాంపూస్ అని చాలా వచ్చేసి అసలు అవి వాడచ్చా డెనెట్లీ ఎవ్రీథింగ్ హాస్ అవాల్డ్ ఓర్ పీరిడ్ ఆఫ్ టైం నేను అన్నట్టు కుంకుడుకాయల నుంచి మనం సోప్ వాడటం స్టార్ట్ చేసాము తర్వాత ఇప్పుడు షాంపూకి వచ్చాము ఇప్పుడు షాంపూస్లో కూడా డ్రై షాంపూస్ అని అంటే వాటర్ కూడా వేయకుండా షాంపూ అప్లై చేసుకుని క్లెన్స్ చేసుకునే స్టేజ్ వరకు కూడా వెళ్ళిపోయాం అండ్ దాని తర్వాత కండిషనర్స్ అని లీవ్ ఆన్ సీరమ్స్ అని ఇలా హెయిర్ కేర్ అనేది ఇట్ ఈస్ బికమింగ్ అండ్ లాబరేట్ కుంకుడుకాయలు ఏంటంటే వెన్ వీ డి హ్యావ్ అదర్ ఆప్షన్స్ డెఫినెట్లీ న్యాచురల్ ఫామ్లో సో సోప్ అనేది అవైలబుల్ ఉండి దాని నుంచి వీ కెన్ వాష్ ఇట్ కాకపోతే ఇవేంటంటే మనకు ఓవర్ నైట్ సోక్ చేసుకున్నప్పుడే మంచి లేదర్ వస్తుంది అట్లీస్ట్ హాట్ వాటర్లో ఓవర్నైట్ చేసుకుని యూజ్ చేసుకోవడం కాకపోతే ఏంటంటే ఇది చాలామందికి హెయిర్ డ్రై చేస్తుంది కుంకుడుకాయలు ఫ్రీజీ అనిపిస్తుంది సో ఆయిలీ వాళ్ళకి అంత ఓకే కానీ డ్రై హెయిర్ వాళ్ళకి చాలా డిఫికల్ట్గా అనిపిస్తుంది వాళ్ళ హెయిర్ స్మూత్గా లేదు అనే ఫీలింగ్ ఉంటుంది కాకపోతే మెనీ పీపుల్ హ్యావ్ అన్ ఒపీనియన్ ఇది న్యాచురల్ కాబట్టి షాంపూస్ వల్ల ఈ హెయిర్ లాస్ అవ్వదు అనే ఒపీనియన్లో ఉంటారు బట్ దాట్ ఈస్ నాట్ ట్రూ సో వీ కెన్ స్టిల్ యూజ్ ఇట్ బట్ ఇట్ హ్యాస్ నాట్ గ్రేటర్ అడ్వాంటేజ్ కమింగ్ టు ద సోప్స్ గురించి మాట్లాడితే ఏంటంటే సోప్స్ పీహెచ్ అనేది యూజువలీ ఆల్కల్ అండ్ పీహెచ్ ఉంటుంది ఎయిట్ నైన్ వరకు కూడా ఉంటాయి సోప్స్ అవి చాలా హెయిర్ అవి కూడా డ్రై చేసేస్తాయి అండ్ ఈవెన్ సాల్ట్స్ ప్రెసిపిటేట్ లాగా ఫామ్ అయిపోయి దే ఫామ్ డిపాజిట్స్ అన్ ద స్కాల్ప్ అందుకోసం సోప్ పెట్టి వాష్ చేసుకున్నప్పుడు మన హెయిర్ ఇలా చేయి పెట్టుకుంటే ఒక పైన అలాగా అనిపిస్తుంది అదే కొంతమంది సోప్ వాడినాక మాయిశ్చరైజర్ పెట్టకపోతే మనం చూస్తాం తెల్ల తెల్లగా ఉంది ద సేమ్ సార్ట్ ఆఫ్ సాల్ట్ ప్రెసిపిటేట్ ఆర్ వాట్ ఎవర్ సోప్ ప్రెసిపిటేట్ ఆన్ ద స్కాల్ప్ కూడా ఫామ్ అవుతుంది అనమాట ఆ రీజన్ కోసం కూడా సోప్ హ్యాస్ బికమ్ లెస్ పాపులర్ మరి షాంపూస్ ఎందుకు పాపులర్ అయ్యాయి అంటే వన్ థింగ్ ఈస్ ఈజీ టు యూస్ అండ్ మంచి సిల్కీ ఫీల్ ఇస్తుంది హెయిర్కి బికాస్ దాంట్లో ఏంటంటే మల్టిపుల్ ఇంగ్రీడియంట్స్ ఉంటాయి సర్ఫెక్టెన్స్ ఉంటాయి కండిషనర్ యాడ్ చేసి మాలిక్యూల్స్ ఉంటాయి అండ్ ఆల్సో వాల్యూమైజింగ్ మన హెయిర్ పైన కోట్ చేసి ఇంకా వాల్యూమినైజ్గా కనిపించేలాగా చేస్తుంది అనమాట సో దాట్ ఈస్ ద రీజన్ షాంపూస్ బికమ్ పాపులర్ బట్ షాంపూస్లో ఏంటంటే మెయిన్ థింగ్ ఫస్ట్ థింగ్ ఐ వాంట్ టు టెల్ ఎవ్రీ వన్ అండి షాంపూతో హెయిర్ ఫాల్ ఆగదు దెర్ ఈజ్ నో లైక్ సంథింగ్ ఈ షాంపూ వాడితే నా హెయిర్ ఫాల్ ఆగిపోతుంది ఈ షాంపూ వాడితే హెయిర్ నాది బాగా పెరుగుతుంది నో దట్ ఈస్ నాట్ ద క్రైటీరియా టు డిసైడ్ వాట్ టైప్ ఆఫ్ షాంపూ యూఆర్ యూజింగ్ క్రైటీరియా టు డిసైడ్ అ షాంపూ యూజ్ ఏంటంటే మీ టైప్ ఆఫ్ స్కాప్ ఈజ్ ఇంపార్టెంట్ అంటే మనకి ఎలా ఫేస్కి ఆయిలీ డ్రై అలా ఉంటుందో కాంబినేషన్ స్కాల్ప్ కూడా అలాగే ఆయిలీ స్కాల్ప్ డ్రై స్కాల్ అండ్ ఇట్ ఈస్ నథింగ్ బట్ ఏంటంటే ఈక్వేటింగ్ టు యర్ డాండ్రఫ్ డాండ్రఫ్ ఉందా లేదా మీకు వెరీ డ్రై హెయిర్ ఉందా ఆయిలీ తొందరగా అయిపోతుందా అని దాన్ని బట్టి మనం షాంపూ సెలెక్ట్ చేయాలి చాలా మంది అడ్వర్టైజ్మెంట్ కానీ సెలెక్ట్ అడ్వర్టైస్ షాంపూ బేస్డ్ సెలెక్షన్స్ అప్పుడు ఇస్తుంటారు కదా షాంపూ సైడ్ లేబుల్స్ లేబుల్స్ ఉంటాయి ఆ లేబుల్స్ మనం చెక్ చేసేది ఉంటుంది కదా అదేనండి ఫస్ట్ ఈజ్ ఫర్ ద డ్రై హెయిర్ ఈజ్ ఫర్ ఆయిలీ స్కాల్ ఆర్ ఫర్ ద అండ్ యాంటీ డ్యాండ్రఫ్ షాంపూస్ అనగానే ఎవ్రీవన్ విల్ జంప్ బట్ యూజువల్ ఏంటంటే మినిమమ్ యాంటీఫంగల్ కాంపోనెంట్స్ ఉండేవి కావాలి అంటే కీట కానీ అలాంటివి సాల్సిలిక్ యాసిడ్ కోల్తా కోల్తర్ ఈస్ వెరీ స్ట్రాంగ్ కాంపోనెంట్ టు సే ప్రాక్టికలీ బట్ దట్ యూజు అందుకే డాక్టర్ అడ్వైజ్లో వాడతాం కానీ సింపుల్గా మీరు ట్రై చేయాలనుకున్నప్పుడు పైన జింక్ పైరిథ్రాన్ అలాంటి కాంపోజిషన్స్ ఉండేవి యాసిడ్ వీ సజెస్ట్ ఓవర్ ద కౌంటర్ అవి సెలెక్ట్ చేసుకోవచ్చు కావాలి అనుకుంటే మైల్డర్ కావాలి అంటే డెఫినెట్లీ ఓట్ మీ బేస్డ్ అలోవెరా బేస్డ్ వేర్ దే విల్ హ్యావ్ వెరీ సింపుల్ ఇంగ్రీడియంట్స్ నాట్ వెరీ డ్రైంగ్ టు ద స్కాల్ అలాంటివి యూస్ చేయమంట మెయిన్ థింగ్ అంటే సోడియం లోారయల్ సల్ఫేట్ పారాబెన్స్ థయోసల్ఫేట్స్ ఇలాంటివి కొద్దిగా స్ట్రాంగ్ ఉంటాయి అందుకోసమే దీస్ డేస్ పీపుల్ టెండెన్సీ టువర్డ్స్ యూజింగ్ దీస్ టైప్ ఆఫ్ షాంపూస్ అనేది తగ్గుతుంది ఓకే ఇక్కడ జనరల్గా చాలామంది ఏంటంటే హెడ్ బాత్ చేసే ముందు ఆయిల్ రాసేసుకుంటాం సార్ హెయిర్కి లేకపోతే రాత్రి హెయిర్కి ఆయిల్ రాస్ పడుకుని మార్నింగ్ హెడ్ బాత్ చేసుకుంటే ఐ విల్ సపోర్ట్ ఆయిల్ బిఫోర్ హెడ్ అనేది మంచిది ద రీజన్ మంచిది అంటున్నాను అంటే ఇట్ ఈస్ నాట్ మీ హెయిర్ ఫాల్ ఆగుతుందని నేను చెప్పట్లేదు లేదు మీ హెయిర్ ఏదో ని ట్రీట్ చేస్తుంది స్కేలీ స్కాల్ కొంతమందికి పొట్టు పోతుందనే కి ఆ పొట్ అంతా మెత్తబడి ఊడిపోతుంది అనే కి అప్లై చేస్తారు ఐఎమ్ నాట్ సపోర్టింగ్ ఇట్ ఫర్ ఎనీ ఆఫ్ దీస్ రీజన్స్ అండ్ ఈ ఆయిల్ కేవలం మన హెయిర్కి ఒక న్యాచురల్ కండిషనర్ లాగా పనిచేస్తుంది సో మనం రే నెక్స్ట్ డే మార్నింగ్ యూఆర్ పుట్టింగ్ ఏ షాంపూ విచ్ ఇస్ గోయింగ్ టు బీ బెట్ స్ట్రాంగర్ కెమికల్స్ అలా ఉంటాయి సో ఆ ఫ్రీజినెస్ని తగ్గించడానికి పోస్ట్ యూస్ ఆఫ్ ద షాంపూ ఆ సాఫ్ట్నెస్ ఆఫ్ ద హెయిర్ని ఎన్హాన్స్ చేయడానికి అండ్ ఇంకా హెయిర్ షాఫ్ట్ అనేది బ్రేకేజ్ స్ప్లిట్స్ స్ప్లిట్ స్ప్లిట్స్ లాగా కనిపిస్తుంది అలాంటివన్నీ తగ్గడానికి ఈ ఆయిల్స్ అనేది హెల్ప్ అవుతాయి సో దట్ ఈస్ హౌ ఇట్ విల్ హెల్ప్ మరి ఓవర్ నైట్ పెట్టుకోవాలా హాఫ్ అన్ అవర్ బిఫోర్ పెట్టుకోవాలని మీరు అడిగారు దట్ విల్ బి డిపెండింగ్ ఆన్ వన్ కన్వీనియన్స్ ఆఫ్ ద పేషెంట్ అండి నెక్స్ట్ థింగ్ మీకు డాండ్రఫ్ కంప్లైంట్ ఉందా లేదా డెఫినెట్లీ డాండ్రఫ్ ఉంది అంటే ఐఎమ్ విల్ నాట్ సజెస్ట్ ఓవర్ నైట్ అప్లికేషన్ ఐ విల్ ఓన్లీ సజెస్ట్ హాఫ్ అన్ అవర్ టు వన్ అవర్ బిఫోర్ హెడ్ బాత్ ఆయిల్ పెట్టుకోవచ్చు అది డ్రై స్కాల్ప్ ఉండే వాళ్ళకైతే దట్ ఈస్ అబ్జల్యూట్లీ ఫైన్ ఓవర్ నైట్ ఆయిల్ అప్లికేషన్ ఇస్ ఏంటంటే అమ్మాయిలు టైట్ గా కట్ చేస్తుంటారు అని అమ్మాయిలు గట్టిగా లాగేసి దిల్ బీ పుట్టింగ్ బండ్స్ కానీ రబర్ బ్యాండ్స్ కానీ చాలా చేస్తుంటారు ఇట్ ఈస్ డెఫినెట్లీ గోయింగ్ టు బి అసోసియేటెడ్ విత్స్ ఎందుకంటే ఇది కాన్స్టెంట్ ఒక పుల్ ఇస్తుంది అనమాట రూట్స్ మీద సో దానివల్ల ఒక ట్రాక్షన్ లాగా ఏర్పడుతుంది రూట్ లెవెల్లో అండ్ హెయిర్ అనేది ఆ పుల్లింగ్ ఎఫెక్ట్ వల్ల ఊడిపోవడం స్టార్ట్ అవుతుంది సో వాళ్ళకి ఏంటంటే పర్టికులర్లీ ఈ ఏరియాస్ ఈ ఏరియాస్లో హెయిర్ పల్చగా అయినట్టు తెలుస్తుంది దట్ ఈస్ ద ఫస్ట్ సిమ్టమ్ టెలింగ్ దట్ యువర్ పోనీస్ ఆర్ టూ టైట్ అండ్ హెయిర్ లాస్ ఈస్ గోయింగ్ టు హ్యాపన్ బికాస్ ఆఫ్ ఇట్ అండ్ క్రానిక్ ఇన్ఫ్లమేషన్ వల్ల కూడా హెయిర్ అక్కడ ఇబ్బందిగా మళ్ళీ రీగ్రోత్ అవ్వడానికి కూడా కష్టం అవుతుంది ఇప్పుడు హెయిర్ థిక్గా ఉండాలని చాలా మంది ఆయిల్స్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఆయిల్స్ వాడుతుంటారు కొంతమంది కొబ్బరి నూనె వాడతారు కొంత ఆముదం నూనె వాడుతుంటారు కొంతమంది మందార నూనె అంటుంటారు ఇప్పుడు రీసెంట్ గా ఉల్లి నూనె అని స్టార్ట్ చేశారు అసలు ఆయిల్ రాయాలా వద్దా డెఫినెట్లీ ఇందాక చెప్పినప్పుడు మనం మాట్లాడుకున్నట్టు ఆయిల్ యూ కెన్ యూజ్ ఇట్ ఓన్లీ ఫంక్షన్ ఆఫ్ ది ఆయిల్ అండి ఎనీ టైప్ ఇట్ ఈస్ లైక్ ఎ బ్లాంకెట్ స్టేట్మెంట్ ఐఎమ్ టెలి ఇట్ యాజ్ ఆఫ్ నౌ సైంటిఫిక్ ఎవిడెన్స్ ఆఫ్ ది ఆయిల్ ఈజ్ ఓన్లీ నరిషింగ్ ది హెయిర్ అంటే నరిషింగ్ అంటే కూడా కాదు క్వాలిటీ న్యాచురల్ కండిషనర్ ఆఫ్ ద హెయిర్ లాగా మాత్రమే ఇట్ విల్ హెల్ప్ సో మీరు అడిగారు ఇప్పుడు ఆనియన్ ఆయిల్ ఎందుకు పాపులర్ అయింది దిస్ మందరమా కానీ లేదంటే కాస్టర్ ఆయిల్ వాడుతున్నారు కొంతమంది ఈవెన్ ఆర్గన్ ఆయిల్ అని చాలా పాపులర్ అవుతుంది అంటే సీ లాట్ ఆఫ్ న్యూ న్యూ ప్రోడక్ట్స్ కమింగ్ టు ది మార్కెట్ చాలామంది అడ్వర్టైజింగ్ కానీ జాజోబా ఆయిల్ అని ఫస్ట్ థింగ్ ఎందుకు ఆనియన్ ఆయిల్ ఫేమస్ అయ్యి ఈజ్ దెట్ ఎనీ సైంటిఫిక్ ఎవిడెన్స్ వైట్ హెస్ బికమ్ ఫేమస్ ఆనియన్ ఆయిల్లో ఏంటంటే ఆనియన్స్లో ఎక్కువ సల్ఫర్ ఉంటుంది సో మన హెయిర్ ప్రోటీన్స్లో కూడా కెరాటిన్ అనే మాలిక్యూల్ ఉంటుంది విచ్ ఈజ్ అ ప్రోటీన్ విచ్ నీడ్స్ సల్ఫర్ సో ప్రాబబ్లీ ఈ సల్ఫర్ ఈ కెరాటిన్ బిల్డ్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది అనే ఎవిడెన్స్ ఉంది కానీ బట్ ఎగ్జాక్ట్లీ ఇది యూజ్ చేయడం వల్ల ఇది ఇంక్రీజ్ అవుతుంది అనేది ఈజ్ నాట్ హండ్రెడ్ పర్సెంట్ ప్రూవల్ సో దట్ ఈస్ హౌ ఆనియన్ ఆయిల్ హ్యాస్ బికమ్ పాపులర్ అదే క్యాస్టర్ ఆయిల్ గురించి మాట్లాడితే దాంట్లో కూడా వీ హ్యావ్ సమ్ ఇంగ్రీడియంట్స్ రెసిన్లోనిక్ యాసిడ్ అని ఉంటుంది అన్నమాట దట్ ఈస్ హ్యాపింగ్ గుడ్ స్టిమ్యులేటరీ ఎఫెక్ట్ ఆన్ ద హెయిర్ గ్రోత్ సర్క్యులేషన్స్ స్కాల్ప్ ఇంప్రూవ్ చేస్తుంది అని ఎవిడెన్స్ ఉంది ఇన్ రియాలిటీ దట్ ఈస్ నాట్ సీ ప్రాబబ్లీ అంటే ఇప్పుడు ఒక ట్యాబ్లెట్ వేసుకుంటే మనకి ఈ ఫంక్షన్ ఆ ఫంక్షన్ ఉంటుంది కానీ ఎంతవరకు అది మన స్కాల్ప్ మీద అప్లై చేశాక ఇట్ ఈస్ షోయింగ్ ఎఫెక్ట్ అనేది ఇస్ వాట్ హ్యాస్ టు బీ సీన్ అండ్ పర్టికులర్లీ ఈ ఆయిల్ పెట్టుకున్నప్పుడు ఏంటంటే పింపుల్స్ చాలా పింపుల్స్ వచ్చేస్తాయి ఇట్లొచ్చి కురుపులు కురుపుల్లాగా తల్లో వచ్చేయడము ఈవెన్ ఫోర్ హెడ్ మీద పింపుల్స్ రావడం సో ఇలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఏవి తెలియకుండా మెనీ పీపుల్ ఆర్ జస్ట్ ఆప్టింగ్ హెయిర్ లాస్ ఉంది ఇది అప్లై చేసుకుంటే వచ్చేస్తుంది డోంట్ బీ క్యారీడ్ అవే విత్ ద ఆయిల్ అడ్వర్టైజ్మెంట్స్ డెఫినెట్లీ ఇట్ ఈస్ బేసిక్ స్టిక్ టు ద వెరీ సింపుల్

దట్ వాజ్ వన్ ట్రెడిషనల్ వే వేర్ ఇట్ వాస్ యూస్ హీట్ అనేది యూస్ చేస్తున్నాం ఆ స్మోక్ ఉంది ఫ్రాగ్రెన్స్ ఉంది విచ్ విల్ ప్రా హావ్ సమ్ యాంటీ బాక్టీరియల్ ఎఫెక్ట్ ఆ కిల్లింగ్ ఎఫెక్ట్ అందుకోసమే ఇట్ ఈస్ హెల్పింగ్ హెల్పింగ్ కానీ సాంబ్రాణి వల్ల కూడా మనకి ఎక్స్ట్రా బెనిఫిట్ అనేది ఉండదు హెయిర్ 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 నో డెఫినెట్లీ మరీ దానివల్ల హెయిర్ ఊడిపోవడం అనేది లేదు కానీ బట్ ఆ హీట్ కి ఇప్పుడు మనం సాంబ్రాణి పొగ రావాలంటే చాలా హీట్ పెడతాం మరీ ఎక్సెసివ్ హీట్ ఎక్స్పోజర్ అయితే మాత్రం ఇట్ కెన్ హ్యావ్ సమ్ నెగటివ్ ఎఫెక్ట్ ద హెయిర్ హెయిర్ ఒక్కటి కి ఎప్పటికీ ఉండదండి ఇట్ ఈస్ ఎ వెరీ స్మాల్ కాస్ ఫర్ ద హెయిర్ లాస్ అంటే పేషెంట్ కి ఫర్ ఎగ్జాంపుల్ ఒక హండ్రెడ్ హెయిర్ ఊడిపోతుంది దాంట్లో డాండ్రఫ్లో హెయిర్ ఊడిపోయేది టెన్ అదర్ కాజెస్ మనం టు ఐడెంటిఫై మెనీ పీపుల్ ఏంటంటే ఆల్రెడీ దే కమ్ టు కాంప్రమైజ్ అనమాట డాండ్రఫ్ ఉంది అందుకే హెయిర్ లాస్ అవుతుంది సో దే థింక్ షాంపూస్ చేద్దాం అది ట్రై చేద్దాం ఇది ట్రై చేద్దామని దే కమ్ వెరీ లేట్ థింకింగ్ దట్

మీరు అన్నది వెరీ క్వశ్చన్ వెరీ కామన్గా పేషెంట్స్ కూడా చెప్తుంటారు మేము మినరల్ వాటర్తో చేస్తున్నాము హాస్టల్కి షిఫ్ట్ అయ్యాము అండ్ ఓన్లీ తలస్నానికి మినరల్ వాటర్ పెట్టుకొని తలస్నానం చేస్తున్నాము దాట్ ఈజ్ ఆల్సో నాట్ ట్రూ మీరు సాఫ్ట్ వాటర్ వాడుతున్నారా హార్డ్ వాటర్ వాడుతున్నారా మినరల్ వాటర్ వాడుతున్నారా ఫిల్టర్ వాటర్ వాడుతున్నారా ఇట్ హ్యాస్ నో రిలేషన్ మరి ఎందుకు ప్లేస్ చేంజ్ అయినప్పుడు హెయిర్ లాస్ అవుతుంది దర్ మోస్ట్ ఇంపార్టెంట్ రీజన్ వెన్ యూ ఆర్ చేంజింగ్ యూ ప్లేస్ అంటే మనం కంప్లీట్లీ వీఆర్

యాక్చువల్లీ టూ టైప్స్ మామూలుగా నాచురల్ హెన్న ఒకటి ఉంది ఇంకోటి బ్లాక్ హెన్నా సో ఈ రెడ్ హెన్నా ఈస్ అేచురల్ హెన్నా అంటే ఆకులాగా పౌడర్ లాగా గ్రీన్ కలర్ వచ్చేది ఈజ్ అచురల్ దీని వల్ల ఏంటంటే ఒకటి కండిషనింగ్ ఎఫెక్ట్ లాగా ఉంటుంది బట్ మెనీ పీపుల్ యూజువలీ ది యూస్ దిస్ హెన్నా ఏంటంటే కలరింగ్ ఎఫెక్ట్ రావడం కోసం వాడతారు కానీ నాచురల్ హెన్నా వాట్ దే ఆర్ యూజింగ్ ఏంటంటే ఇట్ గివ్స్ రెడిష్ బ్రౌన్ కలర్ బ్లాక్ కలర్ రావడం మనం యూజ్ చేసే కమర్షియల్ గా ప్రిపేర్ అయిన హెన్నా ఇస్ బ్లాక్ హెన్నా

కానీ మనకేంటంటే వీ ఓన్లీ నో అమోనియా ఆ వర్డ్ ఒకటే తెలుసు ది అదర్ పర్సన్ ఈజ్ మార్కెటింగ్ విత్ ఇట్ అండ్ హీస్ మేకింగ్ ద బిజినెస్ నో సో అందుకోసం లేబుల్ చూసేటప్పుడు టీపీడీ పారాఫిన్లిన్ డయమిన్ అనే కాంపోనెంట్ ఉందా లేదా అనేది ఇట్ విల్ డిసైడ్ సో అందుకోసమే కమర్షియల్ హెయిర్ షాంపూస్ కానీ ఈవెన్ మనకి ఇప్పుడు ఇన్స్టెంట్గా హెయిర్ కలర్ రావడానికి షాంపూస్ కూడా అంటే ఎంత కాన్సన్ట్రేషన్ ఉండాలి ఆ కెమికల్ దాంట్లో సో దట్ ఈస్ ద రీజన్ రీజ్ విల్ హ్యావ్ సైడ్ ఎఫెక్ట్స్ బ్లాక్ హెన్నా ఈస్ డెఫినెట్లీ నాట్ అడ్వైజ్డ్ నాట్ ఓన్లీ ఇన్ టర్మ్స్ ఆఫ్ రియాక్షన్స్ అండి ఓర్ పీరియడ్ ఆఫ్ టైమ్స్ స్కిన్ పైన పిగ్మెంటేషన్ ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి సో దట్ ఈస్ ద రీజన్ డోంట్ యూస్ బ్లాక్ హెన్నా యాజ్ అన్ ఆల్టర్నేటివ్ ఫర్ ద హెయిర్ కలర్ థింకింగ్ దట్ ఇట్ ఈస్ న్యాచురల్ ఎందుకంటే ఆ వర్డ్ హెన్నా అని చూడంగానే న్యాచురల్ అనే థాట్ ప్రాసెస్లో పీపుల్ గో ఫర్ బ్లాక్ హెన్నా ఇట్ ఇస్ అబ్జల్యూట్లీ నాట్ ఇంకోటి నేను కొన్ని ఆర్టికల్స్ చదివాను హెయిర్ డైస్ వల్ల లాంగ్ రన్ లో యూజ్ చేసే వాళ్ళల్లో క్యాన్సర్ సింటమ్స్ కనిపిస్తున్నాయి కరెక్ట్ దట్ హాస్ నాట్ బీన్ ప్రూవెన్ అండి బట్ ఏంటంటే కలరింగ్ ఏజెంట్స్ వాడతారు కదా ఫార్మాలిటీ హైడ్ అనే కాంపోజిషన్ ఉంటుంది ఫార్మాలిటీ హైడ్ ఈ కలరింగ్ ఏజెంట్స్ అంటే ఈవెన్ మనం మా బయటికి వెళ్ళి మనం పార్లర్స్ లో వేయించుకుంటుంటాం కదా ఫార్మాల్ డిహైడ్ అనే కాంపోజిషన్స్ ఉన్నాయంటే బికాస్ దట్ ఇస్ వన్ ఆఫ్ ద వెరీ మోస్ట్ కామన్ క్యాన్సర్స్ ఇంగ్రీడియంట్ అలాంటివి ఉన్నాయంటే ఇట్ విల్ కాజ్ అ ప్రాబ్లం కానీ నాట్ ఓవర్ ద కౌంటర్ యూజువలీ మనం యూజ్ చేస్తే దాంట్లో కాదు ఇక్కడ జనరల్ గా ఏదైనా ఫంక్షన్స్ ఉంటే చాలా మంది హెయిర్ స్ట్రైట్నింగ్ అవి చేపిస్తుంటారు అది రెగ్యులర్ గా చేపిస్తే ప్రాబ్లం వస్తుందా లేతే ఎలా మీరండి డెఫినెట్లీ వస్తుందండి రెగ్యులర్లీ అంటే ఇట్ ఈజ్ లైక్ ఎ ట్యాగ్లైన్ ఇట్ ఈస్ టర్మ్స్ అండ్ కండిషన్స్ అప్లైలో హెయిర్ స్ట్రైట్నింగ్ ఈజ్ ఈక్వల్ టు హెయిర్ లాస్ మనం ఏ మెథడ్ అయినా ఇప్పుడు మనం చాలా వింటున్నాం బొటాక్స్ ఫర్ హెయిర్ అని ఆ బొటాక్స్ ట్రీట్మెంట్ ఈస్ నథింగ్ బట్ హెయిర్ స్ట్రైట్ ట్రీట్మెంట్ ఫర్ హెయిర్ అనమాట ముందు కెరాటిన్ ట్రీట్మెంట్ అని పాపులర్ ఉండింది తర్వాత బ్రెజిలియన్ హెయిర్ ట్రీట్మెంట్ అని పాపులర్ ఉండింది అలా డిఫరెంట్ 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 వేస్ ఆఫ్ ఎవాల్వింగ్ ఆఫ్ హెయిర్ స్ట్రైట్నింగ్ అనే దానిలో దిస్ ఇస్ వన్ వే యూ విల్ హ్యావ్ హెయిర్ లాస్ ఒకటి రాకుండా ఉండాలంటే ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి డెఫినెట్లీ దిర్ ఆర్ నో ప్రికాషన్స్ హెడ్ రాకుండా అనేది ఎందుకంటే జెనెటిక్స్ ఫస్ట్ దోస్ కామన్ ఈస్ జెనెటిక్స్ లో చాలా మంది ఓన్లీ దేసే మా డాడీకి లేదు మా తాత అంటే వాట్ ఎవర్ యూజువలీ ఓన్లీ ద ఫస్ట్ జనరేషన్ వాళ్ళ చుట్టూ ఉండేవాళ్ళు ఇట్ ఈస్ నాట్ జస్ట్ ఫస్ట్ జనరేషన్ అండి మీకు పెటర్నల్ సైడ్ కానీ మెటర్నల్ సైడ్ కానీ గ్రాండ్ పేరెంట్స్ ఇంకా వాళ్ళ ముందు జనరేషన్స్ లో కూడా ఎఫెక్ట్ అనేది మన జీన్స్ లో ఉంటుంది సో డెఫినెట్లీ జెనెటిక్ ఈస్ ద మోస్ట్ ఇంపార్టెంట్ కాస్ అండ్ ఇదేంటంటే ఇంటర్నల్గా బాల్లెస్ రావడానికి రీజన్ ఏంటంటే మన బాడీలో ఉండే హార్మోన్స్ ఆ హెయిర్ని సెన్సిటైజ్ చేసి తిన్ అవుట్ చేస్తుంది సో లోపల నుంచి జరిగే ప్రాసెస్ని మనం డెఫినెట్లీ స్టాప్ చేయాలి అండ్ మోర్స్ ఆఫ్ దీస్ హార్మోన్స్ ఆర్ వెరీ ఇంపార్టెంట్ యూ కాంట్ బ్లాక్ దోస్ హార్మోన్స్ సో వీ క్యాన్ ఓన్లీ స్టాప్ దట్ ఎఫెక్ట్ ఆన్ ద హెయిర్ సో దట్ ఈస్ ద రీజన్ ఇట్స్ ఏ కంటిన్యూస్ ఫినామినా అండ్ యూ కాంట్ స్టాప్ ఇట్ కంప్లీట్లీ స్టార్టింగ్ లో చెప్పారు డైట్ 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 వల్ల చాలా వరకు అందుకోసమే హాస్ నాట్ నాట్ మచ్ రోల్ ఇన్ ఇన్ దిస్ ఈ ఏంటంటే హార్మోన్ ఈవెన్ నేను ఎంత మంచి ఇచ్చినా కూడా ఐ సేవ్ ద హెయిర్ ఆఫ్ పేషెంట్ అందుకోసం నేను పేషెంట్ కౌన్సిలింగ్ లో కూడా నా దగ్గర బాల్నెస్ కోసం వచ్చినప్పుడు కూడా స్టిల్ పేషెంట్ ఏ ఫుడ్ తింటే మేడం మంచిది బాల్లెస్ పేషెంట్స్ కి పెద్ద రోల్ ఆఫ్ ఫుడ్ ఉండదు బట్ స్టీల్ వాళ్ళకి ఏదైనా అసోసియేటెడ్గా ఐ ఫీల్ న్యూట్రిషన్ ఎఫిషియన్సీస్ ఉన్నాయి అంటే ఇట్ విల్ హెల్ప్ ఒకటి జెనెటిక్ రీజన్ ఉన్నా కానీ ఎంగేజ్లోనే బాల్ హెడ్ వచ్చేస్తున్నావు ఒకప్పుడు సిక్స్టీస్కో ఫిఫ్టీస్ కో వచ్చేది ట్వంటీస్ థర్టీస్లోనే బాల్ హెడ్ చూస్తున్నాము రీజన్ జెనెటిక్ లైఫ్ స్టైల్ స్ట్రెస్ పొల్యూషన్ ఆల్ టుగెదర్ ఈజ్ మేకింగ్ ద జెనెటిక్స్ గేట్ టెక్స్ప్రెస్ వెరీ ఇర్లీ

డిసీజ్ అండి దట్ ఈస్ మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ యూ షుడ్ అప్రోచ్ దీనికి డాక్టర్ దగ్గర కంటే ముందు ఫస్ట్ బార్బర్ దగ్గర ట్రీట్మెంట్ అయిపోతుంది చాలా మంది దగ్గర ఎందుకంటే ఈ ప్యాచ్ వచ్చిందనే విషయం ఈవెన్ పేషెంట్ అజన్ నో ఎందుకంటే ఆ హెయిర్ లాస్ ఎప్పుడైందో తెలియదు ఆ ప్యాచ్ నున్నగా ఉంటుంది మనం నార్మల్ చేసుకుంటాము అంటే లంగ్స్ మనం ఏదో ఎప్పుడో యాక్సిడెంటల్గా ఐడెంటిఫై చేయడం లేదంటే హెయిర్ కట్కి వెళ్ళినప్పుడు బార్బర్ ఐడెంటిఫై చేస్తారు సార్ మీకు ఇక్కడ హెయిర్ లేదు మీకు ఎప్పటి నుంచి లేదు చూసుకున్నారా అని దాట్స్ హౌ పేషెంట్స్ ఐడెంటిఫై బికాస్ నో పెయిన్ నో ఇచ్చి నో అదర్ కంప్లైంట్స్ సో దట్ ఈస్ ద రీజన్ ఫస్ట్ ఇది గా వెళ్ళిపోతుంది అండ్ మెయిన్ థింగ్ మీరు అన్నట్టు హెయిర్ లాస్ ప్యాచెస్ లాగా కనిపించడం ఇస్ ద మోస్ట్ థింగ్ ఇది కేవలం స్కాల్ పే కాదు కొంతమందికి ఐబ్రోస్ ఈవెన్ బియర్డ్ ఏరియాస్ బాడీ ఏరియాస్ కూడా ఇన్వాల్వ్ అవుతుంది అండ్ దిస్ ఇస్ ఆటో ఇమ్యూన్ అంటే అంటే మనం పెయిన్ పేరు చూడగానే పెయిన్ కొరగడం అనుకుంటాం నో ఇట్ ఆస్ నాట్ అంటే ముందు పాతకాలంలో అది ఎందుకు అవుతుందో తెలియనప్పుడు దానికి అలా పేరు పెట్టారు పెయిన్ కుట్టినందుకు అక్కడ అంతా హెయిర్ ఊడిపోయిందని బట్ దట్ ఈస్ నాట్ ద ట్రూత్ అది అలోపేషియా ఏరియటా అంటారు అంటే మన మెథడ మెడికల్ లాంగ్వేజ్లో సో ఇట్స్ అన్ ఆటో ఇమ్యూన్ మెయిన్ యువర్ బాడీనే

ప్యాచెస్ కనిపిస్తున్నాయి టూ త్రీ అలా నెంబర్ ఈజ్ మల్టీప్లయింగ్ అనుకుంటే మాత్రం వీ షుడ్ నాట్ వెయిట్ ఫర్ త్రీ టు సిక్స్ మంత్స్ వీ హ్యావ్ టు స్టార్ట్ ద ట్రీట్మెంట్ అవ్వాలి సో దట్ రీగ్రోత్ కెపాసిటీ అనేది బెటర్గా ఉంటుంది అనమాట సో దాంట్లో లోషన్స్ ఉంటాయి ట్యాబ్లెట్స్ ఉంటాయి ఇంజెక్షన్స్ కూడా ఉంటాయి సో పేషెంట్ ఏ స్టేజ్లో వచ్చారు ఎంత సివియర్గా ఉంది అని దాన్ని బట్టి ద కాలం ట్రీట్మెంట్ ఓకే ఇక్కడ బాల్ డైట్ కూడా చాలా మందికి ఈ పార్ట్లోనే వస్తుంటుంది సెంట్రల్ పార్ట్లో రీజన్ ఏమైతే ఎందుకంటే మీరు అడిగారు కరెక్ట్గా మనం ఎంత బట్టతలు ఉండే వాళ్ళైనా చూడండి ఈ లాస్ట్ కింద పార్టే మిగిలింటిది హెయిర్ ఎందుకు మిగిలి ఉంటుంది బికాస్ ఆ పార్ట్ ఆఫ్ ద హెయిర్ ఇస్ నాట్ హార్మోన్ సెన్సిటివ్ ఎక్కడ హార్మోన్స్ కి సెన్సిటివ్ ఉండే రిసెప్టర్స్ ఉంటాయో ఆ పార్ట్ ఆఫ్ ద హెయిరే అవుట్ అవుతుంది సో ఈ ఏరియాస్ లో పర్టికులర్లీ క్రౌన్ ఫ్రంట్ హెయిర్ లైన్ ఈ ఏరియాస్ లో వీ విల్ హ్యావ్ దోస్ రిసెప్టర్స్ ఫర్ విచ్ దే ఆర్ వెరీ సెన్సిటివ్ టు ఆండ్రోజన్స్ అండ్ విచ్ లీడ్స్ హెయిర్ లాస్ ఆఫ్ థినింగ్ అనమాట అందుకోసమే ఆ ఏరియాస్ లో మనకి ఫస్ట్ హెయిర్ లాస్ అది జనరలైజ్ హెయిర్ లాస్ అనుకోండి ఓవరాల్ గా అయిపోతుంది హెయిర్ పర్టికులర్ ఒక ప్లేస్ లో ఎక్కువగా అనిపించడము పాపిడి వైడ్గా అవ్వడము అలాంటివి జనరలైస్ హెయిర్ లాస్ లో ఉండదు ఇప్పుడు మనం తీస్తుంటాం కదా అదే ప్లేస్ లో హెయిర్ వేసుకున్నప్పుడు ఇప్పుడు ఇదే ప్యాటర్న్ లో మనం పాపిడీ తీసే కొద్ది అక్కడ కూడా ట్రాక్షన్ ఎక్కువ అయిపోతుంది ఫీమేల్స్ లో సో ట్రాక్షన్ విల్ హావ్ ఎ రోల్ హార్మోన్స్ విల్ హావ్ ఎ రోల్ అందుకోసం పర్టికులర్లీ ఫీమేల్స్ లో ఏంటంటే పాపిడి వైడ్ గా అవ్వడం చూస్తాం కంప్లీట్ గా హెయిర్ పోదు ఫీమేల్స్ లో అదే మెయిల్స్ అయితే కంప్లీట్లీ హెయిర్ ఊడిపోతుంది ఇక్కడ చాలా మందిని మనం ప్రెగ్నెంట్ ఉమెన్ చూస్తే డెలివరీ తర్వాత నాకు హెయిర్ అంతా ఊడిపోయింది అని కంప్లైంట్ ఇస్తుంటారు అది డెలివరీలో అవుతుందా లేకపోతే డెలివరీ అయిన తర్వాత లేకపోతే ముందే ప్రెగ్నెన్సీలోనే హెయిర్ లాస్ అవుతుంది డెలివరీ అయిన తర్వాత అవుతుంది ఎందుకంటే ప్రెగ్నెన్సీలో ఆల్ ద హార్మోన్స్ ఆర్ ఇన్ ద గ్రోత్ ఫేజ్ అండి అంటే అది బేబీ తో పాటు అన్నీ విల్ బీ ఇన్ అ గ్రోయింగ్ ఫేజ్ అనమాట సో బాడీ కూడా ఇట్ విల్ హ్యావ్ గుడ్ అమౌంట్ ఆఫ్ న్యూట్రియన్స్ సప్లై గ్రోత్ హార్మోన్స్ అనేది దిల్ బీన్ పాజిటివ్ డైరెక్షన్ సో హెయిర్ చాలా ఉత్తుగా పెరుగుతుంది ప్రెగ్నెన్సీలో ఫీమేల్కి డెలివరీ అవ్వగానే ఆ హార్మోన్స్ అన్నీ విత్డ్రా అయిపోతాయి వెయిట్ లాస్ అవుతారు ఫీమేల్ అండ్ ఆల్సో స్లీప్ ప్యాటర్న్స్ డిస్టర్బ్ అవుతాయి డైట్ అనేది డిస్టర్బ్ అవుతుంది దానివల్ల డెఫినెట్లీ హెయిర్ లాస్ అదర్వైజ్ డైట్ బాగా తీసుకుంటే మనం ఆ సివియారిటీ ఆఫ్ హెయిర్ లాస్ని మనం కంట్రోల్ చేయొచ్చు అనమాట సో ఈ హెయిర్ లాస్ ఫోర్ టు ఫైవ్ మంత్స్ తర్వాత స్టార్ట్ అయిపోతుంది డెలివరీ తర్వాత ఇంకోటి ఇప్పుడు ఈ బాల్డ్ హెడ్ ఉన్న వాళ్ళు యంగ్ ఏజ్లో బాల్డ్ హెడ్ వచ్చిన వాళ్ళు హెయిర్ ప్లాంటేషన్ చేయించుకోవాలంటే ఏ ఏజ్ కరెక్ట్ వాళ్ళకి సో యూజువలీ ట్వంటీ ఫైవ్ ఆఫ్టర్ వి వీ ఎంకరేజ్ హెయిర్ ట్రాన్స్ప్లాంట్ ఎందుకంటే ఇంకా బాల్డ్నెస్ అనేది ఎక్కువ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి దట్ ఈస్ ఎర్లీ స్టేజ్ ఎర్లీ స్టేజ్ ఉన్నప్పుడు ఏంటంటే వీ విల్ ట్రై టు ఎంకరేజ్ దమ్ టు మేనేజ్ విత్ మెడికల్ ట్రీట్మెంట్ కానీ చాలా మంది ఇప్పుడు థాట్ ప్రాసెస్ ఏంటంటే ఇప్పుడు కొద్దిగా ఉంది చేసేసుకుంటే ఇంకా నాకేం ట్రాన్స్ప్లాంట్ చేసుకుంటే ఇంకా నాకేం ట్రీట్మెంట్ అక్కర్లేదు సో ఆ రీజన్ కోసం దేపు ఫ్యూ పీపుల్ గెట్ ఈవెన్ ఎర్లీ దానికోసం బైండింగ్ లా ఏం లేదు కానీ ఏజ్ ఇన్ ట్వంటీ ఫైవ్ అయినాకనే ట్రాన్స్ప్లాంట్ బట్ వెరీ ఎర్లీ స్టేజెస్కి ట్రాన్స్ప్లాంట్ అక్కర్లేదు వెరీ యూ కెన్ మేనేజ్ మెడికల్ ట్రీట్మెంట్ ఈవెన్ ఓల్డర్ పీపుల్ ఆల్సో ఈవెన్ సెవెంటీస్ ఇయర్స్ ఆల్సో ఇస్ నాట్ ఏ లిమిటేషన్ డయాబెటిక్ ఉంది హైపర్ ఉంది ఎనీథింగ్ స్టిల్ దే కెన్ గెట్ ఇట్ బట్ ఓన్లీ థింగ్ ఇట్ షుడ్ బి అండర్ కంట్రోల్ చేయించుకునేటప్పుడు యూ ఆర్ నాట్ అండర్ కంట్రోల్ అనుకోండి డయాబెటిక్ పేషెంట్స్ దే విల్ హ్యావ్ ఇన్ఫెక్షన్స్ సో అందుకోసం మనం ఖచ్చితంగా దే వి షుడ్ సీ దట్ దే డయాబెటిక్ హైపర్ లెవెల్స్ ఆర్ అండర్ కంట్రోల్ దెన్ ఓన్లీ డూ ద ట్రీట్మెంట్ ఓకే హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ వల్ల ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయా నో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ సైడ్ ఎఫెక్ట్స్ అనేది మనం ఎందుకు వింటున్నాము అంటే ఈ మధ్యలో పేపర్స్లో చూస్తున్నాం ఈ మేజర్ రీజన్స్ వల్ల హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ ఫెయిూర్స్ కానీ కాంప్లికేషన్స్ కానీ అవుతాయి హెయిర్ గ్రోత్కి అంటే ఫస్ట్ థింగ్ అండి చాలా మంది ఒపీనియన్స్ హెయిర్ ట్రీట్మెంట్ తీసేసుకుంటే నేను రోజు పెట్టుకునే లోషన్స్ అవాయిడ్ చేయొచ్చు దట్ ఈస్ అబ్సల్యూట్లీ రాంగ్ ట్రీట్మెంట్స్ అంటే దే ఆర్ గోయింగ్ హ్యాండ్ ఇన్ హ్యాండ్ మనం ఒక ట్రీట్మెంట్ తీసుకుంటాం పిఆర్పి ఫర్ ఎగ్జాంపుల్ ఈ మెడికల్ ట్రీట్మెంట్ తీసుకుంటేనే ఇది పనిచేస్తుంది లేదు అంటే దస్ ఎఫికసీ కూడా పోతుంది ఆర్ ఈవెన్ ఓన్లీ ద డేస్ యూ ఆర్ యూజింగ్ యూ మైండ్ సీ సమ్ చేంజ్ అండ్ ఆ చేంజెస్ కూడా మళ్ళీ వెళ్ళిపోతాయి సో ఇట్ ఈస్ ఇంపార్టెంట్ ఫస్ట్ ఈస్ యు ఆర్ డూయింగ్ ట్రీట్మెంట్ మీన్స్ యూర్ డోయింగ్ ఫస్ట్ యోర్ మెడికల్ ట్రీట్మెంట్ రైట్ అండ్ దెన్ యు ఆర్ గోయింగ్ ఫర్ ప్రొసీజరల్ ట్రీట్మెంట్ అనమాట సో ఫస్ట్ థింగ్ వాస్ పీఆర్పీ అందరికీ తెలుసు ఇట్స్ అ ప్లేట్లెట్ రిచ్ ప్లాస్మా ట్రీట్మెంట్ అని నెక్స్ట్ లెవెల్ ఆఫ్ పీఆర్పీ ఇస్ జీఎఫ్సీ పిఆర్పి అని అంటే గ్రోత్ ఫ్యాక్టర్ కాన్సన్ట్రేట్ పీఆర్పీ వేర్ ప్లేట్లెట్స్ నుంచి గ్రోత్ ఫ్యాక్టర్స్ రిలీజ్ అయిపోయి దే ఆర్ నా రెడీలీ అవైలబుల్ టు గో అండ్ యాక్ట్ ఆన్ ద దెయిర్ అండ్ దీంట్లో సెల్స్ అనేవి చాలా తక్కువ ఉంటాయి కాబట్టి అంటే మెయిన్ గ్రోత్ ఫ్యాక్టర్స్ ఎక్కువ కాన్సన్ట్రేషన్ ఉంటుంది సెల్స్ తక్కువ ఉంటుంది కాబట్టి పెయిన్ అనేది అంత ఎక్కువ ఉంటుంది అండ్ రిజల్ట్స్ ఆర్ ఇట్ వే బెట్ బెటర్ వెన్ కంపేర్ టు ద ప్రొటీన్ పీఆర్పి అనమాట ఇది కాకుండా నెక్స్ట్ థింగ్ ఇస్ ఎగ్జోజోమ్స్ హెయిర్ పెప్టైడ్స్ అలాంటి న్యూఆర్ మాలిక్యూల్స్ ఇన్ ద బాస్కెట్ ఇప్పుడు అవైలబుల్ ఉన్నాయి అండ్ ఈవెన్ ఇంజెక్షన్స్ మన అందరికీ ఇప్పుడు తెలుసు నాంగ్ స్టిల్ వాడతారు డోటాస్ట్రైడ్ వాడతారు హెయిర్ లాస్ కానీ చాలామంది దే నో ఇట్ వెరీ వెల్ ఈవెన్ అవి కూడా ఇప్పుడు ఇంజెక్టబుల్ ఫామ్స్లో ఉన్నాయి అంటే మనం మంత్లీ వన్స్ ఇలా ఇంజెక్షన్స్ ఇచ్చేసి వీ కెన్ మేనేజ్ ద హెయిర్ లాస్ ప్రాబ్లమ్స్ పర్టికులర్లీ బాల్ హెడ్ పార్టం ఇంకా అవి కాకుండా బయోమెమెటిక్ పెప్టైడ్స్ అన్ని కూడా అవైలబుల్ ఉన్నాయి విచ్ హ్యావ్ గుడ్ డీసెంట్ రిజల్ట్ మనకు పిఆర్పి చేసుకునేంత టైం కూడా లేదు యూ హ్యావ్ టూ అవర్స్ అట్లీస్ట్ వన్ టూ వన్ అండ్ హాఫ్ అని పడుతుంది మనం పిఆర్పి ప్రాసెస్ శాంపుల్ చేసి అదంతా అవైలబుల్ ఉన్నాయి అలా లేనప్పుడు వీ హ్యావ్ సమ్ అదర్ పెప్టైడ్స్ అంటే విచ్ ఈస్ రెడీ అవైలబుల్ సింథటిక్ అనమాట సో విడ్ టేక్ ఇట్ ఇట్ టు ది సిరేంజ్ లోడి గివ్ ఎట్ అండ్ సెండ్ దమ్ ఆఫ్ సో అలాంటి పెప్టైడ్స్ కూడా వీ అవైలబుల్ ఎగ్జోజోమ్స్ అని కూడా అవైలబుల్ ఉన్నాయి బట్ దీస్ ఎక్సోజూమ్స్ ఆర్ స్టిల్ మోర్ ఇన్ బేసిక్ లెవెల్ అనమాట దట్ విల్ టేక్ సమ్ టు గెట్ మోర్ బెటర్ ఇక్కడ కాస్మాషోర్ క్లినిక్ అంటే మీరు ఒక ఓ చెప్పాలంటే ఏం చెప్తారు ఇక్కడ ఏంటంటే వి ఆల్సో హావ్ అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ ఇన్ డర్మటాలజీ ఫర్ ఎగ్జాంపుల్ బయోలాజిక్స్ అండి బయోలాజిక్స్ అంటే దీస్ ఆర్ స్మాలర్ మాలిక్యూల్స్ స్పెసిఫికలీ టార్గెటింగ్ యువర్ ఇష్యూస్ అనమాట అంటే మాలిక్యులర్ లెవెల్లో వెళ్ళి యాక్ట్ చేస్తాయి ఫర్ ఎగ్జాంపుల్ సోరియాసిస్ పేషెంట్ అవనివ్వండి అర్టిక్రానిక్ అర్టికేరియా పేషెంట్స్ అవనివ్వండి హైడ్రటినటీస్ అని అంటే దీంట్లో అండ్రామ్ ఏరియాస్ అలాంటి బ్రెస్ట్ ఏరియాస్ ప్రైవేట్ పార్ట్స్లో కూడా గడ్డల్లాగా వచ్చి ఇబ్బంది పడుతుంటారు దాన్ని హైడ్రటినెటీస్ అంటారు చాలామంది ఏంటంటే అది ఉందని కూడా ఐడెంటిఫై చేసుకోరు సో దాట్ కండిషన్ ఆల్సో క్యాన్ బీ ట్రీటెడ్ వెరీ కంఫర్టబిలీ అండ్ మీరు మీ లైఫ్ని ఈజీగా ఇలా హ్యాండిల్ చేయొచ్చు అండ్ అదర్ కామన్ బ్లిస్టింగ్ డిజార్డర్ ఫెన్ఫిగస్ బల్ గ్యారీస్ అండి దీంట్లో వాటర్ బబుల్స్ లాగా వచ్చి చాలా ఇబ్బంది పడుతుంటారు ఫేస్ మీద నోట్లో తినడానికి కూడా ఇబ్బంది పడుతుంటారు అసలు ఇది ప్రాబ్లం ఉంది దీనికి ఒక మంచి ట్రీట్మెంట్ ఆప్షన్ ఉందని కూడా తెలియక చాలామంది చాలా రోజులు స్టెరాయిడ్ మెడికేషన్స్ ఇమ్యూనో సప్రెసివ్ ట్యాబ్లెట్స్ వాడుతుంటారు సో దీనికి ప్రాపర్ బయోలాజిక్స్ అనే ట్రీట్మెంట్ ఆప్షన్ వీ హ్యావ్ అవైలబుల్ అండ్ ఆల్సో వీ కెన్ గివ్ యూ ఎ లాంగ్ టర్మ్ లాస్టింగ్ రిజల్ట్ విచ్ విల్ గివ్ యూ గుడ్ రెమిషన్ ఫ్యూ కండిషన్స్కి పర్టికులర్లీ ఫెంఫికిస్కి మనకు మంచి రెమిషన్ ఉంటుంది అర్టికేరియా ప్రాబ్లంలో మీకు మేనేజ్ అవ్వట్లేదు వేరే ఇష్యూస్తో చాలా ఇబ్బంది అవుతుంది స్టెరాయిడ్ డిపెండెన్సీలోకి వెళ్ళిపోతున్నారు అంటే వీ కెన్ హ్యాండిల్ యువర్ కేసెస్ బై యూజింగ్ బయలాజిక్స్ అండి అండ్ కాస్మెటిక్ ఇష్యూస్ వీ ఆల్సో హ్యావ్ ఎ ఇన్హౌస్ ప్లాస్టిక్ సర్జన్స్ ఆల్సో హియర్ అంటే మీ కాస్మెటిక్ సర్జరీస్ కూడా అంటే సర్జరీ కంపల్సరీ చేయాలని కాదు అవసరం ఉన్న కేసెస్కి వీ ఆల్సో హ్యావ్ ద హెల్ప్ ఆఫ్ ఎ వెరీ వెల్ ట్రైన్ professional plastic surgeons andy so they will also be helping you in this process of treatments and we have even good transplant surgeons here who can help even in your hair transplantation issues or whatever problems you are facing we can help you to solve your problems and okay definitely my journey of dermatology has been almost like 15 years i pointed puna practice and i'm very happy multiple places low multiple doctors in and the best college usmania where i got trained ఐఎమ్ హ్యాపీ ఫ్రమ్ వేరే ఐ గాడ్ ఫ్రెండ్ బికాస్ ఎక్స్పీరియన్స్ ఆఫ్ ద టీచర్స్ అండ్ పేషెంట్స్ నుంచి ఐ హ్యావ్ లెర్న్ వెరీ వెల్ అంటే ఇప్పుడు వన్ఐసి అప్పుడు నేర్చుకున్న డర్మటాలజీ ఈస్ డెఫినెట్లీ హెల్ప్ఫుల్ కాస్మెటాలజీ కాస్మటాలజీ కాదు ఆ వెనకాల ఉన్న డర్మటాలజీ ఈజ్ వెరీ ఇంపార్టెంట్ విచ్ ఈస్ ద బేసిక్ సాలిడ్ బ్యాక్గ్రౌండ్ కాస్మెటాలజీ డెవలప్ చేయడానికి అందరు ఏంటంటే అది వదిలేసి పరిగెత్తడం కాస్మెటాలజీ ఈస్ నాట్ ఐఎమ్ హ్యాపీ టు సీ దట్ పర్టికులర్లీ అండ్ మోర్ సో Many centers are opening up only with the concept of cosmetology. Cosmetic. And it's a dermatology. they are least interested to do that. But I am happy that I am very good dermatologist and I want to treat them more. Then only will come cosmetology or whatever trichology or medical pro procedural dermatology. Because our cosmetology and a concept which is like not a proper degree at all. So we want to ourselves call. ప్రొసీజురల్ డర్మటాలజిస్ట్ అనేది హౌ ఫీల్ అండ్ థ్యాంక్ యూ మేడం హెయిర్ రిలేటెడ్ విషయస్ గురించి బాగా క్లారిఫై చేసినందుకు థ్యాంక్ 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 యూ యూ యూ